దీన్ని ఆడికెళ్ళి ఈడదాకా ఈ కట్టను మంచిగా చెట్ట కట్టించి కొంచెం కట్టను ఎత్తు చెప్తే ఇన్ ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది. ఇది ఒక్క కాడ ఏడ తగినా కూడా శాలపల్లి, అడపపల్లి, గుంజపాడిಗೆ ఇక మూడు నాలుగు గ్రామాలు అసలు మ్యాప్లు ఉండకుండా పోతాయి.
మూడు గ్రామాలు
ఇవి పోయి మళ్ళీ దట్టూరు చెర్ల పడితే దట్టూరు కాడ మళ్ళీ చందోలు గిందోలు కూడా అది కూడా ఇబ్బందిగానే ఉంటుంది.
మొన్న ఇక్కడ దాకా వచ్చింది కదా సార్, ఇక్కడికి వచ్చింది.
ఎస్టిమేషన్ తోటి వర్క్ స్టార్ట్ చేస్తే ఏమన్నా ఎండింగ్లో అటు ఇటు కావచ్చు, కానీ అంతకు తక్కువ అంటే కూడా వర్క్ కూడా ఇన్కంప్లీట్లోనే ఇక అటు ఇటు అదూరం అయిపోతే అదే అలవాటు
అడపపల్లి పోదామా?
పోదాం, అటు పోదాం.
పోదాం అటు పోదాం, ఎక్కడెక్కడ పోతారు అక్కడ అంత పోదాం, అంతటా పోతాం అన్న. ఏడ మాట్లాడమంటావు అన్న?
ఎడైనా
అక్కడ చూసినా మాట్లాడితే బాగుంటుంది కదా అని. అడపపల్లి కాడ అన్న కాంతమన్న బండి ఉందా? వస్తామా బండిలో?
కార్లో ఎండిఓ సాబ్ కార్లో.
రా ఇప్పుడు
మీటర్లు దాన్ని ఇరవై మీటర్లు యాడ్ చేస్తే ఫీల్డ్ మొత్తం ఫీల్డ్ వచ్చేసి
సిల్ట్ మొత్తం తీయాలి, నీళ్ళు మొత్తం పోవాలి కదా.
అయితే ఒక రెండు క్రాపులు పోతాయి, ఒక రెండు క్రాపులు పోతాయి.
ఒక పంట పోనన్న, ఒక క్రాప్ పోనీ
నిన్న డిఎస్ఆర్ తోటి కాదు అంటే ఒక రెండు క్రాపులు పోతాయి, కానీ దీన్ని ఆడికెళ్ళి ఇడిదాకా ఇదంతా చేస్తేనే ఒక ట్వంటీ ఇయర్స్ థర్టీ
పర్మనెంట్ సోర్సెస్ అన్న.
రెండు కోట్ల రూపాయలు ప్రతిపాదన చేసిన సార్ నేను. అంటే మరి రైతులంతా కోఆపరేట్ చేస్తారా? సిల్ట్ తీయడానికి మరి వాటర్ మొత్తం అవుట్ఫ్లో చేయాలి కదా, అవుట్ఫ్లో చేసినాకనే మట్టి తీస్తారు కదా అని చెప్పింది. రైతులు అంటే లోకల్ వాళ్ళు మాట్లాడాలి సార్ అన్నాడు. మీరు అందరూ కోఆపరేట్ చేస్తారంటే రెండు కోట్ల రూపాయలు నేను శాంక్షన్ చేపిస్తాను నేను.
కానీ
రెండు సరిపోవన్న
ఇది
పోనీ ఒక
ఇప్పటికైనా ఇప్పుడు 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 మొన్న కూడా బాగా వర్షాలు గిట్ట ఈ పెట్టిన మూడు రోజులు గిట్ట మొన్నలాగా ఉంటే ఇలా మనకి ఇప్పుడు ఇది ప్రమాదం ఉంటుంది.
ప్రమాదం.
ఇప్పుడు రెండు రోజులకి గెరువు ఇచ్చింది కాబట్టి మనకి ఏం కాలేదు.
ఇప్పుడు అడపపల్లె వాళ్ళు జల దిగ్బంధంలో ఉన్నట్టే.
వాళ్ళు
అడపపల్లె వాళ్ళు అయితే ఎగ్దమ్ అటు పోరాదు, ఇటు పోరాదు, ఎటు పోరాదు,
రెండు రోజులు మాత్రమే మాత్రమే ఉన్నారు.
ఎటు పోరాదు. దీన్ని ఆడికెళ్ళి ఈడదాకా ఈ కట్టను మంచిగా చెట్ట కట్టించి కొంచెం కట్టను ఎత్తు చెప్తే ఇన్ ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది. ఇది ఒక్క కాడ ఏడ తగినా కూడా శాలపల్లి, అడపపల్లి, గుంజపాడిಗೆ ఇక మూడు నాలుగు గ్రామాలు అసలు మ్యాప్లు ఉండకుండా పోతాయి.
మూడు గ్రామాలు
ఇవి పోయి మళ్ళీ దట్టూరు చెర్ల పడితే దట్టూరు కాడ మళ్ళీ చందోలు గిందోలు కూడా అది కూడా ఇబ్బందిగానే ఉంటుంది.
మొన్న ఇక్కడ దాకా వచ్చింది కదా సార్, ఇక్కడికి వచ్చింది.
పోతాడు పోతాడు ఎవరు పేరుతో ఇంకో నేర్పించుకుంటాను. చెప్పాను ఎవరు ఉంటే నా దృష్టి ఎవరు లేరు. గత కొద్ది రోజుల నుంచి అకాల వర్షాలతోని పెగడపల్లి మండలంలో ఉన్నటువంటి లింగాపూర్ చెరువు పై నుంచి వరద పోతున్న సందర్భంలో కానీ, అదేవిధంగా శాలపల్లి నుంచి అడపపల్లి బ్రిడ్జి, రంగదాములపల్లికి వెళ్ళి అడపపల్లి గ్రామానికి కూడా, అంటే రెండు దిక్కులో కూడా విపరీతమైన వరద వర్షపు నీరు రావడం వల్ల ఆ గ్రామం అంతా దిగ్బంధం అయిపోయింది. ఆ గ్రామం ఉన్న ప్రజలు బయటకు వచ్చే పరిస్థితి లేదు, బయట ప్రజలు గ్రామంలో పోయే పరిస్థితి. గత ఎన్నో సంవత్సరాలకెళ్ళి ఈ పెగడపల్లి మండలంలో ఉన్నటువంటి ఈ రెండు గ్రామాలు, ఈ అడపపల్లి గ్రామ ప్రజలు తీవ్ర ఇబ్బందుల పాలవుతుంది చాలా సంవత్సరాలు. మొన్న మేము గవర్నమెంట్కి వచ్చిన వెంటనే సిఆర్ఆర్లా సుమారు ఐదున్నర కోట్లకు ఈ యొక్క బ్రిడ్జికి సంబంధించిన ప్రతిపాదన గవర్నమెంట్ సబ్మిషన్ చేయడం జరిగింది. అదేవిధంగా లింగాపూర్ చెరువును ఆ కట్ట స్ట్రెంథనింగ్ చేసి లోపట్టినటువంటి సిల్ట్ మట్టి మొత్తం సిల్ట్ తీసి డీపనింగ్ చేసి తూములు కూడా మరమ్మతులు చేసి అన్ని విధాలా కూడా ఈ ప్రాంత రైతాంగానికి ఆ యొక్క లింగాపూర్ చెరువు వాటర్ అంతా కూడా సాగునీరు కోసం కానీ అన్ని విధాలా కూడా రైతులకు ఉపయోగపడే విధంగా భవిష్యత్తులో ప్రణాళిక తయారు చేసుకొని గవర్నమెంట్ సబ్మిషన్ చేయడం జరుగుతున్న విషయాన్ని మీ ద్వారా మీడియా ద్వారా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడే బీఆర్ఈ గారితో కూడా మాట్లాడినా మన మధ్యలపల్లికి సంబంధించిన బ్రిడ్జి కూడా ఒకటి ఉంది, శ్మశాన వాటికి పోయే బ్రిడ్జి, అదేవిధంగా పొలాలకు పోయే బ్రిడ్జి కూడా అది కూడా కొట్టుకుపోయింది. అక్కడ కూడా వెళ్తాం మేము. మరి ఇప్పుడున్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఖమ్మం జిల్లాలో జరిగినటువంటి జిల్లా మొత్తం అతలాకుతలం అయిపోయింది. అదేవిధంగా మహబాద్ కానీ సూర్యాపేట కానీ ఆ ప్రాంతం అంతా అయింది. దేవుడి దయతోని మన ప్రాంతానికి సంబంధించినటువంటి గోదావరి ఉత్తర రూపం ఉత్తర రూపం వచ్చినప్పటికీ కూడా మరి భగవంతుడి దయతో ఎవరికి కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగలే. ఈ బ్రిడ్జిలకు సంబంధించినటువంటి రాకపోక విషయంలో కూడా భవిష్యత్తులో ఎప్పుడు కూడా ఇబ్బంది జరగకుండా సిఆర్ఆర్ ద్వారా తక్షణమే పిఆర్ డిపార్ట్మెంట్ నుంచి నిధులు శాంక్షన్ చేపించి ఈ ప్రాంత ప్రజలకు అన్ని విధాలు కూడా ఇలాంటి ఎంత పెద్ద వరద వచ్చినా కూడా ప్రమాదం జరగకుండా, అదేవిధంగా చెరువుకు సంబంధించినటువంటి కట్ట స్ట్రెంథనింగ్ చేసి ఆ తూములు కూడా మరమ్మతులు చేసి రేపు ఆ చెరువు పైన ఉన్నటువంటి తీవ్రమైన వర్షాలతో కూడా చెరువు నిండి దానివల్ల ప్రమాదం జరగకుండా కూడా ప్రత్యేకంగా ఇరిగేషన్ అధికారులతో ప్రతిపాదన తయారు చేసి గవర్నమెంట్కు సబ్మిషన్ చేసి దాని ద్వారా అది కూడా చెరువు కూడా స్ట్రెంథనింగ్ చేస్తాన విషయాన్ని మనవి చేసుకుంటూ, మరి పెగడపల్లి మండలానికి సంబంధించినటువంటి అనేక ఈ చెరువుల విషయంలో కానీ, ఈ రోడ్ల మరమ్మతుల విషయంలో కానీ, ఇంకా ఇతర సమస్యల విషయంలో కానీ.